నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. స్వచ్ఛ మంగళగిరిలో భాగంగా పద్దెనిమిదవ రోజు సోమవారం టిప్పర్ల బజారు రెండు సచివాలయం పరిధిలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించారు. నగరపాలక సంస్థ commissioner S Saleem Basha, additional commissioner K Shakuntala, secretary M Divyakumari, సచివాలయ అడ్మిన్ ధనలక్ష్మి, శానిటరీ సెక్రటరీ ఇందు, స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి. మంగళగిరి ఇరవై తొమ్మిదో వార్డు టిప్పర్ల బజారు ఆర్చి వద్ద నుంచి ఈరోజు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం నిర్వహించారు. నగరపాలక సంస్థ అధికారులతో పాటు టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ఇరవై తొమ్మిదో వార్డు కూటమి నాయకులు, జనసేన నియోజకవర్గ మైనార్టీ నాయకుడు షేక్ సుబానీ, టీడీపీ మైనార్టీ సెల్ పట్టణ ఉపాధ్యక్షుడు షేక్ షమీరా, షేక్ ఫిరోజ్, తుమ్మల చెరువు అనురాగ్, బీసీ సంక్షేమ సంఘ నాయకుడు కోవెలకారు శివరాం బాబాజీ, బేతాళం కాంతారావు, ఇండ్ల సాయినాయుడు, బబ్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అధికారులు, నాయకులు స్థానిక ప్రజలకు కరపత్రాలు అందజేస్తూ స్వచ్ఛ మంగళగిరి సహకరించాలని కోరుతూ ముందుకు సాగారు. అలాగే ఖాళీ స్థలాల్లో పిచ్చి మొక్కలను, చెత్తాచెదారాన్ని తీయించివేశారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని స్థానిక ప్రజలకు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు.
మన మంగళగిరి నగరం
శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుదాము ఈ నగరం.
స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంచుదాము ఈ నగరం, అందమైన నగరం. అమ్మలారా,
పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ చెత్త బయటకు వేయకూడదు.
అయ్యలారా, మీ ఇళ్లలో వచ్చే చెత్తను
ఉన్నా అట్లానే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లు వాడకూడదు. అమ్మ, ప్లాస్టిక్ కవర్
గారి పిలుపు మేరకు స్వచ్ఛ మంగళగిరి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిని పరిశుభ్రంగా ఉంచడానికి మున్సిపల్ అధికారులు, నాయకులు, పారిశుద్ధ సిబ్బంది, ప్రజలందరూ కూడా చక్కటి కార్యక్రమాలు ఇక్కడ చేపడుతున్నారు.
అవునండి.
దానిలో మనం కూడా పాలు
ఈ పాట పాడే ఉయ్యాల, మంగళగిరిలో నా ఇయ్యాల, పల్లె పల్లె పాట పాడే ఉయ్యాల, మన స్వచ్ఛ మంగళగిరితో ఇవాళ. ఊరు వాడ ఇల్లే శుభ్రంగుంచాలి.
పుర ప్రజలందరికీ విజ్ఞప్తి.
అవునండి,
ఈనాడు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా అధికారులందరూ కూడా మన ఇంటి ముందుకే వస్తున్నారండి.
అవును,
మన యొక్క మంగళగిరిని స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దారు. మనందరం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలి. చక్కటి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా జయప్రదం చేయాలి.
బాధ్యత అంటూ ఈనాడు మన యొక్క IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు పిలుపు మేరకు సిఎస్ఆర్ నిధులతోటి ఈనాడు
అందరికీ నమస్కారము. మనం స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం మొదలు పెట్టుకొని ఈ రోజుకి పద్దెనిమిదో రోజు. మనం స్థానికంగా ఈరోజు ఇక్కడ మన టిప్పర్ల బజారు టు ఇరవై తొమ్మిదో వార్డులో ఉన్నాము. ముఖ్యంగా మనము ప్రజల్లో అవేర్నెస్ కల్పించుకుంటూ ఈ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటము, ఇంట్లో చెత్తని కాలువల్లోకో ఖాళీ స్థలాల్లోకో వేయకుండా చెత్త డబ్బాలోనే పెట్టుకోవటము, అదేవిధంగా మన ఆ అది కూడా వచ్చిన చెత్త బండి ఏదైతే ఉంటుందో మున్సిపాలిటీ వారి బండి, ఆ బండికే ఇవ్వటము, ఈ అలవాట్లు పెంపొందించడానికి, అదేవిధంగా ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల పైన అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని మనము చాలా స్ఫూర్తివంతంగా వాడుకుంటున్నాము. అదేవిధంగా దీంట్లో మనకి ఎన్నో రోజుల నుంచి నిలబడిపోయిన కొన్ని సమస్యలు ఉంటాయి ఆ వార్డులో. అంటే డ్రైన్లు ఏమన్నా సిల్ట్ తీయాల్సిన పెద్ద డ్రైన్స్ కావచ్చు, అదేవిధంగా చెత్త చెదారాలతో నిండిపోయి ఉన్న ఖాళీ స్థలాలు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా ప్రత్యేక డ్రైవ్ మోడ్లో అదనపు సిబ్బందిని, అదనపు మెషినరీని పెట్టుకొని ప్రత్యేకంగా చేస్తున్నాము. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే శానిటేషన్ అనేది మన ఒక అలవాటుగా మారాలి. అది ప్రజల్లో మన దైనందిన జీవితంలో మనం కొన్ని అడ అలవర్చుకొని కొన్ని అలవాట్లని దాన్ని నిరంతరంగా చేస్తూ ఉంటే ఈ శానిటేషన్ అనేది ఒక క్రమబద్ధీకరంగా ఒక మనం కూడా అంతర్జాతీయ స్థాయిలోకి ఆ స్థాయిలో శానిటేషన్ నిలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. గౌరవ మరి మన మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అందరూ ప్రజలందరూ కలిసి వచ్చారు. స్థానికంగా ఇప్పుడు ఇరవై తొమ్మిదో వార్డులో సుభాని గారు, అదేవిధంగా ఇంకా పెద్దలందరూ ఫిరోజ్ గారు, షమీరా గారు అందరూ కూడా ఇంకా అందరూ పెద్దలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా అందరూ కలిసి రావాలని ఎన్జిఓలందరికీ కూడా కూడా పిలిపిస్తున్నాము. ఏదో ఒక కార్యక్రమం మనం చేపడుతూ ప్రజల్లో చైతన్యవంతం చేసుకుంటూ వెళ్ళే కొంది ఈ మనం అనుకున్న విధంగా ఈ యొక్క స్వచ్ఛ మంగళగిరి సాకారం అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మంగళగిరి టిప్పర్ల బజార్ నందు స్వేచ్ఛా భారత్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ఎంటీఎంసీ కమిషనర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, మరి మున్సిపల్ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది మరియు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని స్వేచ్ఛా భారత్ కార్యక్రమాన్ని చాలా స్పష్టంగా అర్థమయ్యేలా ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఈరోజు ఇరవై తొమ్మిదో వార్డులో తిరుగుతూ స్వేచ్ఛా భారత్ని అందరూ చాలా క్రమశిక్షణతో ఈ స్వేచ్ఛా భారత్ కార్యక్రమాన్ని మనం వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి ఈ వార్డులో ఈరోజు చెప్పడం జరుగుతుంది. దాంట్లో ముఖ్య భాగమైన ఇరవై తొమ్మిదో వార్డు చాలా ఎప్పుడు ఒక క్లీన్ వాతావరణంలో ఉంటుంది. మరి అదేవిధంగా ముందు ముందు కూడా ఇదే వాతావరణంతో ఇరవై తొమ్మిదో వార్డు సాగిద్దని మరి ఈరోజు మన శాసనసభ్యులైనటువంటి నియోజకవర్గ లోకేష్ గారు కానీ మరి మంత్రివర్యులు మంగళగిరి నియోజకవర్గాన్నే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దటంలో ముందడుగులో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రోజు అందించాలి.
మంగళగిరి మంగళగిరి పట్టణం ఇరవై తొమ్మిదో వార్డులో నారా లోకేష్ గారి మన మంత్రివర్యులు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
చెత్తను వేయకు, కాల్వల్లో వేయకు,
అది
ఈ కార్యక్రమంలో మన ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలు మరియు కమిషనర్ గారు అందరు పాల్గొని చక్కగా అన్న అందరికీ అవగాహన కల్పిస్తూ మంగళగిరి స్వచ్ఛ
పరిశుభ్రము చెయ్యకు, అపరిశుభ్రము చెయ్యకు,
చెత్తను వేయకు, కాలువల్లో వేయకు,
మంగళగిరి చేస్తూ వార్డు కూడా పరిశుభ్రంగా అన్ని విధాలుగా మంచిగా చూసుకోవాలని చెప్పేసి నారా లోకేష్ గారి మాట మీదకి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మంచిగా చేస్తున్నందుకు కార్యక్రమం అందరికీ ధన్యవాదాలు.
అపరిశుభ్రము అపరిశుభ్రము చెయ్యకు.
మీ ట్రాక్టర్ రాక పుష్ ట్రాక్టర్ని వెయిట్ చేస్తూ ఉంటే ఇది ప్రస్తుతానికి వాడుకోనండి, ఎందుకంటే
మంగళగిరి టీము మన వీధుల్లో పర్యటించి ప్రజలకు అవగాహన కలిగిస్తున్నారు.
టీము టీము ఓహో అదే
పరిసరాల పరిశుభ్రత ఎంతో ముఖ్యం.
అదే
తినకూడదు నాయన, బూస్ట్ తాగకూడదు,
కాలువలు కూడా తీస్తున్నారా అమ్మా?
మరి ఆరోగ్యం రావాలంటే ఏం చేయాలి మేము?
ఆరోగ్యం రావాలంటే ఇదిగో చూడు,
శుభ్రంగానే మన ఖాళీ స్థలాలు కానీ
ఏంటిది?
మా అత్తగారు ఇచ్చారు,
ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మనం శుభ్రంగా
మీ అత్తగారు ఇచ్చారా?
ఆ చేతి సంచి ఇచ్చారు మా అత్తగారు.
ఏంటో ఇది? చేతి సంచి అంటే ఆరోగ్యం ఓ మానేసి ఏం చేసి
క్యాన్సర్ వ్యాధులు వస్తాయి. ఇలాంటి మనం మానివేసి చేతి సంచి చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందించండి.
అందించండి.
రోడ్ల పైన చెత్త వేయమాకు.
అదిగో అదిగో ర్యాలీ ర్యాలీ వస్తుంది.
మన యొక్క అధికారులు చూసారు, ర్యాలీగా బయలుదేరుతున్నారు.
డబ్బు.
వేశావంటే దోమలే
ప్లాస్టిక్.
మన అందరి బాధ్యత అంటూ ఈనాడు స్వచ్ఛత పాటించాలి. సోదరా,
ఈనాడు మానవుడికి ముఖ్యంగా కావాల్సింది ఏంటి?
తెలుసు ఏం కావాలంటే మనకి బిర్యానీ కావాలి.
ఏంటి? ఏం కావాలి? బిర్యానీ కాదా తినడానికి?
మరి ఏం కావాలి?
ఆరోగ్యం కావాలి.
ఆరోగ్యం
ఆ ఆరోగ్యం ఎక్కడ దొరుకుతుంది?
తెలుసా?
మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇటేపు ఒకసారి, ఇటేపు ఒకసారి, ఇటేపు ఒకసారి, ఇటేపు.
చెత్తంతా కూడా కాలువలో వేస్తుందంట.
అదే వెళ్ళిపోతుంది, కొట్టుకోని వెళ్ళిపోద్ది.
అదే వెళ్ళదురా.
మరి మనం
ఆ. తీసుకొచ్చి ఆ ఆ.
మంగళగిరి నగరం అంతా, తాడేపల్లి పట్టణం అంతా.
సముదాయాలు, వీధి వ్యాపారులు సైతం స్వచ్ఛ మంగళగిరి.